ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కూటమి పార్టీలు గట్టి ఎఫర్టే పడుతున్నాయా? ప్రజా దర్బార్ పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకులు వినతులు స్వీకరిస్తున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నారు. అలాగే జనవాణి పేరుతో జనసేన కూడా జన సైనికులు, జనసేనలో ఉన్న ఎమ్మెల్యేలు లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికక్కడ వినతులు స్వీకరిస్తున్నారు. ఇక మూడో party Bharatiya Janata party, B J P కూడా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి సారథి అనే పేరుతో ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతోంది. వాళ్ళు కూడా సేమ్ ఇదే వినతులు స్వీకరిస్తారట ప్రజా సమస్యలకు సంబంధించి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ వినతులు స్వీకరించి దాని మీద కమలనాథులు అందరూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో చర్చిస్తారట. ఆల్రెడీ ప్రజా దర్బార్ పేరుతో జరిగేది అదే, జనవాణి పేరుతో జరిగేది కూడా అదే. కాబట్టి ఇంకా కొత్తగా భారతీయ జనతా పార్టీ సారథి పేరుతో ఏం చేయాలనుకుంటుంది? ఒక కాపీ పథకంతో పురంధేశ్వరి గారు కాలక్షేపం కాలయాపన చేస్తున్నారా? బీజేపీ తరపున కేంద్రంలో అధికారంలో ఉండి ఎంపీగా ఉండి కొత్తగా రాష్ట్రానికి ఇంకా ఆమె ఏమీ చేయలేకపోతున్నారా? ఈ సందేహం అయితే వస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ ప్రజా దర్బార్ ఉంది, జనవాణి ఉంది, వీళ్ళిద్దరూ అదే పని చేస్తున్నారు. నారా లోకేష్ గారు ముందు మొదలుపెట్టింది అదే, పవన్ కళ్యాణ్. ఇప్పుడు కొత్తగా సారథి పేరుతో భారతీయ జనతా పార్టీ ఇంకా అంతకుమించి ఏం చేయాలనుకుంటుంది? అదొక కాపీ పథకంలాగా అనిపించదా జనాలకి?
కాదు, ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు వెళ్తాడా?
ఓకే,
జ జనసేన కార్యాలయానికి తెలుగుదేశం వాడు వెళ్తాడా? ఇట్లా వినతిపత్రం ఇద్దామని ఎవరి వాళ్ళకి వెళ్తారు?
లాజిక్కే. అవును
నేనే ప్రస్తావించా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు నిద్రపోతున్నారేంది, వాళ్ళకి లేకపోవడం ఏంటి?
అవును
ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, ముగ్గురు ఎంపీలు గెలిచారు, అట్లాగే పా దాంట్లో ఇద్దరు మంత్రులు అయ్యారు, ఇక్కడ ఒక మంత్రి అక్కడ ఒక మంత్రి, ఎంతమంది పెట్టుకుని రేపో మాపో నామినేటెడ్ పోస్టులు అయ్యి ఒకటి వస్తాయి, ఎంత పెట్టుకుని భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాత్రం ఎందుకు చేయరు అని ప్రస్తావించి నేను.
అవును గెలిచారు, మంత్రులు అయ్యారు. అవును.
తర్వాతనే ఈ సిస్టమ్ అంటే మంద చూశాను కానీ బట్ వచ్చింది.
సార్ అదేలే, ఒక ఆలోచన అయితే వచ్చింది వాళ్ళకి, స్టార్ట్ చేశారు, మంచిదే.
ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సానుభూతి పరుడైనటువంటి వాళ్ళందరూ కూడా కూటమికి ఓట్లేశారుగా,
అవును.
వాళ్ళకి సమస్యలు ఉండి ఉంటాయి కదా. వాళ్ళు ఇప్పుడు జనసేన దగ్గరికి తెలుగుదేశం కార్యాలయానికి వెళ్ళి రికమెండ్ చేయించుకోవాలా? అదేం దరిద్రం, వాళ్ళ వాళ్ళకి సమస్య వచ్చింది.
కానీ రికమెండ్ చేయించుకోలేకపోయినా ఇప్పుడు ఫైనల్గా చేయాల్సింది తెలుగుదేశం ప్రభుత్వమే కదా. రాష్ట్రంలో సమస్యల పరిష్కారం వినతిపత్రం ఎక్కడిచ్చినా సరే అది ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ బీజేపీ డైరెక్ట్గా పరిష్కరించదు కదా,
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అనే పదానికి వాడట్లేదుగా వాళ్ళు కూడా, ఎన్డీఏ ప్రభుత్వం మరి కాబట్టి కూటమిలో వాళ్ళు కూడా భాగస్వాములే కదా.
కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు సమస్య ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎప్పుడు ఎదుగుతుంది? నాయకుడి దగ్గరికి ఒక పబ్లిక్ రావాలి.
రావాలి. అవును,
పబ్లిక్ ఎప్పుడు వస్తారు? ఈ నాయకుడి దగ్గరికి వెళ్తే సమస్య పరిష్కారం అవుతుంది.
అంతే. అవును,
ఈ నాయకుడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలా?
అదే.
తన పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి చెప్తే బాగుంటుంది, కానీ ఈ నాయకుడు వెళ్ళి పక్క పార్టీ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళాడు అనుకోండి, అప్పుడు అవతలోడు ఇతన్ని ఎందుకు నమ్ముతాడు?
హ్మ్. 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 అంతే కదా! హ్మ్.
ఆ పార్టీనే బెటర్ అనుకుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ ఎదగాలంటే బీజేపీ నాయకుడు స్పందించాలి.
హ్మ్.
బీజేపీ నాయకుడు స్పందించాలంటే బీజేపీ నాయకుడి తరపున పైన ఒక వ్యవస్థ ఉండాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటాయంటే, ఒక అబ్బాయిని వాళ్ళ కాలేజీలో వేధిస్తున్నారు వేరే స్టూడెంట్స్, అక్కడ లోకల్గా వాళ్ళ నాన్నకి పలుకుబడి ఉండి వేధించే అబ్బాయి వాళ్ళకి పని అతనికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, ఈ అబ్బాయికి న్యాయం జరగట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ముక్క అతను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోగలుగుతాడు?
హ్మ్.
మీడియా ఇవన్నీకి అంత తీరిక ఉండదు, ఏ అమ్మాయిలో సెక్సో ఇట్లాంటివి ఉంటాయి కనుక చేస్తారు కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు వెంటనే ఒక ఎమ్మెల్యేను ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జి రోజుగా ఒకళ్ళు ఉండేటట్టు ప్రజాప్రతినిధి ప్లాన్ చేశారు, ఓ సిస్టమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎమ్మెల్యేనా ఎంపీనా ఎవరో ఒకళ్ళు ఉండేటట్టు ప్లాన్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆ కన్సర్న్ ఎమ్మెల్యే, నేను BJP M L A so and so మాట్లాడుతున్నా, పార్టీ కార్యాలయం నుంచి మా గ్రీవెన్స్ సెల్కి ఇట్లాగా ఫోన్ వచ్చింది, అబ్బాయిని వేధిస్తున్నారట, మీరు యాక్షన్ తీసుకోండి.
హ్మ్.
మామూలుగా పట్టించుకోనటువంటి పోలీసు సహజంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది అన్నప్పుడు ఎలర్ట్ అవుతాడు, అంతా చేసేస్తాడన్న ఎలర్ట్ అవుతాడు.
హ్మ్. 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 అవును.
అక్రమం తప్పు వైపుకి సపోర్ట్ చేయడానికి భయపడతాడు భయపడతాడు ఆ భయమే వీటిట్లో అవసరం.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఒకటి మనం ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం కానీ ఒక అతిపెద్దదైనటువంటి పాయింట్ని డెమోక్రసీలో ఉన్న అందరూ మర్చిపోతున్నారు.
హ్మ్.
వ్యవస్థలు చిన్నాభిన్నమైనవి అనడానికి సాక్ష్యం ఇది.
హ్మ్.
ఇప్పుడు నాకేదైనా ప్రాబ్లం వస్తే నేను నా ఏరియా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళటలా, పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లా, పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్తున్నానంటే ఈ వ్యవస్థలు చచ్చిపోయినాను కదా అర్థం, ఈ వ్యవస్థలు చచ్చిపోయినాను కదా అర్థం.
హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
వెంటనే jagan హయాంలో, ఎస్ jagan హయాంలో ఎన్ని వ్యవస్థలు పాడైనాయని కదా నువ్వు చెప్పింది, నిన్ను ఎన్నుకుంది.
కొత్త వ్యవస్థ పెట్టారు. హ్మ్. హ్మ్.
మరి నువ్వు ఆ వ్యవస్థలతో పని చేయించు, ఎందుకు చేయించలేకపోతున్నావు నువ్వు?
హ్మ్.
ఇవాళకి కూడా నీ పార్టీ కార్యాలయం దగ్గరకు వస్తున్నా నీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, నీ ప్రభుత్వం యొక్క పాలనా యంత్రాంగం మీద నమ్మకం లేదు.
అవును. అంతే కదా! హ్మ్.
పాలనా యంత్రాంగం మీద నమ్మకం లేక నీ పార్టీ కార్యాలయానికి వస్తున్నాడంటే సెటిల్మెంట్కి వస్తున్నాడు అంటే నీ నువ్వు వ్యవస్థల్ని బాగు చేయట్లేదు.
హ్మ్. అంతే. హ్మ్. అవును.
ఇది చాలా ప్రమాదకరం. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వ్యవస్థలు ఇట్లా మా ఆఫీస్ దగ్గరకు వస్తుంటే గ్రేట్ అనుకుంటున్నారు.
హ్మ్.
నీ ఆఫీస్ దగ్గరికి రావడం అంటే సెటిల్మెంట్ వ్యవహారం దగ్గరకు వస్తున్నట్టు క్రమంగా.
హ్మ్. హ్మ్.
మొదట్లో బాగుంది, కానీ క్రమంగా ఆలోచించాల్సిందేంటి, వ్యవస్థల్ని నువ్వు పట్టించుకోవట్లేదు అంటే పోలీసులు నమ్మట్లేదు జనము, రెవెన్యూ నమ్మట్లేదు జనము, లేకపోతే కనుక ఈ మెడికల్ని నమ్మట్లేదు జనం, అంటే ప్రభుత్వ ఉద్యోగిని నమ్మట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడెవడో సక్రమంగా ఆడి పని ఆడి చేస్తే నీ దాకా ఎందుకు రావాలి నేను బేసిక్గా?
అవును.
అయినా వస్తున్నాను అంటే అర్థం ఏంటి?
అవును.
ఇదివరకు ఆడు తప్పు చేశాడు కరెక్ట్, ఆ టైంలో వెళ్ళాలా, పార్టీ ఆఫీస్ దగ్గరికి పోవాలా, అప్పుడు రాకుండా ఇప్పుడు వస్తున్నారు అంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ రోజున వచ్చే వాళ్ళందరూ ఎందుకోసం వస్తున్నారు?
హ్మ్.
ఇవాళకి కూడా నువ్వు వ్యవస్థ సరిచేయకపోవడం వల్ల.
అవును.
కాబట్టి ఇక ఒక రకంగా చెప్పాలంటే మన దాన్ని ఏమంటారు, బైపాస్ చేస్తున్నాం వ్యవస్థలు.
హ్మ్.
గుండెకి డైరెక్ట్గా గాలందకపోతే బైపాస్ చేసి ఎట్లయితే చేస్తున్నామో ఇప్పుడు అట్లాగా వ్యవస్థల బైపాస్.
అవును. బైపాస్ సర్జరీ చేసినట్టు.
ఇది చాలా గొప్పగా అనిపిస్తుంది మనకి, కానీ దీని దరిద్రం ఏంటంటే రేపు పొద్దు నీకు న్యాయం జరగాలంటే ఏదో ఒక పార్టీని అడుక్కోవాలి అంటే పాత రోజుల రౌడీ రాజ్యాన్ని అధికారికంగా తెచ్చాం మనం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ సంగతి మిస్ అవుతున్నాం.
కానీ భారతీయ జనతా పార్టీ అనేది ఒక జాతీయ పార్టీ. ఒక జనసేనకు టీడీపీ ప్రాంతీయ పార్టీలకి కలిపి అంటగట్టి ఆలోచించడం, ఒక సారథి ఇలాంటి కార్యక్రమం పెట్టడం, ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి, ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ గురించో లేదంటే కడప ఉక్కు ఫ్యాక్టరీ వెనకబడిన జిల్లాలకు నిధులు, ఇటువంటి కేంద్రానికి రావాల్సిన వాటి గురించి మేము మాట్లాడుతున్నామను, అటువంటి కొత్త కార్యక్రమాలు ఏమైనా చేయాలి.
వారధి
కానీ మేము వినతిపత్రాలు స్వీకరిస్తాం, మీరు ఇచ్చినవన్నీ తీసుకెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడడం అనేది ఎంతవరకు ఆ పార్టీ స్ట్రాటజీకి ఆ పార్టీ సిద్ధాంతాలు కరెక్ట్?
అది ఇది సంబంధం లేదు.
ఉమ్,
అయ్యా దాన్నే పట్టుకుని కూర్చుంటే ఏం జరుగుతుంది? మిగతా పాలన రెగ్యులర్గా ఎక్కలేదా?
ఉమ్,
ఎమ్మెల్యేని అనుకున్నది నువ్వు స్టీల్ ప్లాంట్ గురించి రోజు వెళ్ళి jagan మోడీ దగ్గర కూర్చోమని, స్టీల్ ప్లాంట్ ఎవడన్నా ఎత్తేస్తుంటే మాట్లాడాలా?
ఉమ్, ఉమ్,
రైల్వే జోన్ అన్నటువంటిది రెగ్యులర్గా నడిచే ప్రాసెస్.
ఉమ్,
దాంట్లో వీళ్ళందరూ పని మానేసుకున్న ఎత్తే చాలు మాకు ఓట్లేసేస్తారనుకుంటే రేపు పొద్దున ఎవడో మంగోడు చోటు.
ఉమ్, ఉమ్, అవును.
బేసిక్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రతి ఊరికి ఇప్పుడు వీళ్ళు గెలిచింది ఎనిమిది మందే, వాళ్ళు ఒక ముగ్గురు పార్లమెంట్ సభ్యులు పదకొండే, వీళ్ళు పోటీ చేసింది పదహారు, పదహారులో పదకొండు గెలిచారు.
ఉమ్, అవును. ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్, మొత్తం. ఉమ్,
ఈ పదకొండు కాదు కదా, ప్రతి నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ ఉంటుంది కదా, ప్రతి మండలానికి ఉంటుంది కదా, అక్కడ ఉన్నోళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి బేసిక్గా?
ఉంటుంది. అవును. ఉమ్, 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 ఉమ్,
అంటే ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాడు సమస్య తీసుకురావడానికి వెళ్తే రెండు ప్లాట్ఫారాలు ఉన్నాయి కానీ కూటమిలో ఉన్నటువంటి మూడో ప్లాట్ఫామ్ లేకపోతే వీళ్ళు ఎక్కడికి పోవాలి?
ఉమ్, ఉమ్,
రేపొద్దున అవతల పార్టీల దగ్గరికి పోవడం అంటే ఈ పార్టీ మూసేసుకున్నట్టే, విశ్వసనీయ చచ్చిపోయినట్టే.
అంతేనా? ఉమ్,
బేసిక్గా వ్యవస్థ సెట్రైట్ అయ్యేదాకా ఇవి తప్పదు.
ఉమ్,
మిగతా ఇద్దరు చేస్తూ వీళ్ళు కూర్చుంటే వీళ్ళ కార్యకర్తలే వెటకారం అనుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
మనం ఇంకోటి పార్టీ ఇంకెప్పుడు ఎదుగుతుంది? పార్టీని నమ్మే జనం రావాలంటే ఇప్పుడు వంద మంది వచ్చినా ఇప్పుడు వీళ్ళందరి దగ్గరికి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరికి, జనసేన కార్యాలయం దగ్గరికి వస్తున్నారు.
ఉమ్,
మీరు చూడండి, ఎవడికాడు చెప్పేది ప్రతి ఒక్కడు కూడా సింపుల్ లాజిక్ అనమాట.
ఉమ్,
ఇవాళ మనం ఒకటి భూమి కబ్జా చేసాం, వాడు ఆ తర్వాత కోర్టులో కేసేసి తెచ్చుకున్నాడు. వాడిని వదిలించాలంటే వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి సార్, వాడు కోర్టులో వేస్తే ప్రభుత్వం వాళ్ళు కూడా అప్పుడు సపోర్ట్ చేసేసి వాడికి ఇప్పించారు సార్ అని చెప్తే వీళ్ళు అవును కాబోలు అయితే ఆపేసేయండి అని చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంతే తప్పించి అట్లా అట్లా కోర్టు ఆర్డర్ కదా అని అనరు బేసిక్గా.
అదే. అవును.
అంటే ప్రతి దొంగ ఒక సాకు ఎత్తుక్కుంటాడు.
ఉమ్, ఉమ్,
అలా సాకు ఎత్తుక్కోవడం కాకుండా సరిగ్గా కూర్చుని మాట్లాడాలి.
ఉమ్,
ఇప్పుడు వందకి ఎనభై శాతం కేసులు సివిల్ సెటిల్మెంట్లే వస్తున్నాయి.
ఉమ్,
నేను చాలాసార్లు చెప్పా, సివిల్ సెటిల్మెంటే ప్రధాన సమస్య. మనం ఇంటి పక్కన గోడ ఒకటి కడతాడు, మన ప్లేస్లోనే గోడ కడతాడు.
ఉమ్, హ్మ్.
మనం అడిగినప్పుడు ఏముందండి కొంచెమే కదా రెండు రోజుల్లో, అదే మీరు మీరు ఎక్స్పాండ్ చేసుకునేటప్పుడు వదిలిపెడతాలేండి అంటాడు.
హ్మ్.
ఆ తర్వాత కరెక్ట్గా మేము కట్టుకుంటాం, మనం కట్టుకోవాలనుకున్నప్పుడు నేను వదిలిపెట్టినది మీరు ఇంతకాలం పట్టించుకోలేదు కదా అంటాడు.
హ్మ్.
చట్ట ప్రకారం అయితే కోర్టుకు వెళ్ళాలి, చట్టవిరుద్ధంగా అయితే పార్టీ ఆఫీస్కి వెళ్తే వీళ్ళు పిలవాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు వాడు కోర్టుకు వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
వాడు కోర్టుకు వెళ్ళి ఇది ఎప్పటి నుంచినో నా స్వాధీనంలో ఉందంటాడు.
హ్మ్. అవును.
ఇక అది లిటిగేషన్.
హ్మ్.
అంటే అట్లాంటి స్టేజీలే ఎక్కువ వస్తాయి.
హ్మ్.
వీళ్ళు చెప్పేటట్టు ఏదో దారుణమైన అన్యాయం అయితే ఈ పాటికి రాయడం మానేవాళ్ళు.
అదేలే.
ఐదేళ్లలో వేల కొద్ది స్టోరీలు రాశారు కదా, అయినా కూడా నీ దగ్గరకు వస్తున్నారంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక ప్లాట్ఫామ్ ఎత్తుక్కోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడెవడో దేవాదాయ శాఖ వాడు వచ్చి బోర్డు పెట్టాడు, అంతకుముందు నుంచి ఆ పొలం వాళ్ళ చేతిలో ఉంది, ఏళ్ల తరబడి వ్యవసాయం చేసుకుంటున్నారు.
హ్మ్. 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 వాళ్ళదే. హ్మ్.
దేవాదాయ శాఖదని ఇప్పుడు తేలింది.
హ్మ్.
ఇప్పుడు ఈడేం చేయాలి?
హ్మ్. అదే కదా!
దేవాదాయ శాఖని అడిగితే ట్రిబ్యునల్ దగ్గరికి పోమంటారు.
హ్మ్.
పార్టీ కార్యాలయం దగ్గరికి వస్తే వీళ్ళు ఏమైనా మాట్లాడతారేమో, నా భూమి వరకు వదిలేసేయమని.
అది. హ్మ్. హ్మ్.
ఆడేం చేయలేడు.
హ్మ్.
మరి అయితే గీతే ఇలా జోలికి ఇప్పుడే పోబాకలే, వాళ్ళ వ్యవసాయం వాళ్ళని చేసుకుని అని చెప్పాలి.
బీజేపీ కూడా సొంత రాజకీయం మొదలుపెట్టిందా? మూడు పార్టీలు కూటమి కట్టిందే ప్రజల కోసం. కానీ ఇప్పుడు ప్రజలు ఏ పార్టీదే ఇప్పుడు మీరు అన్నట్టు ఆ గ్రౌండ్ లెవెల్లో బీజేపీ వాళ్ళు ఉన్న చోట గెలవలేని చోట అక్కడ జనసేన వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కార్యాలయంలో వాళ్ళ వినతిపత్రాలు తీసుకుంటూ ఉంటారు అక్కడ కూడా. కానీ ఇప్పుడు బీజేపీ తన ఎదుగుదల కోసమో లేదంటే బీజేపీ ఓట్ల కోసం, బీజేపీ నాయకుల కోసం మాత్రం ఈ కార్యక్రమాలు ఉపయోగపడతాయి.
ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం తెలుగుదేశం వాళ్ళ కోసం పెట్టారా?
ఉమ్. అంటే ఇక్కడ ఇప్పుడు ఉమ్మడి కా- ఉమ్, అంటే ఇప్పుడు ఉమ్మడి అయిపోయింది కదా అంతా, ఉమ్మడి ప్రభుత్వం అంటున్నారు కదా.
ఇది వినతి పత్రాలు. నేను అనేది ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే ఒక చోట ఉన్నారు, అక్కడికి జనసేన వాళ్ళు ఏం చేయాలి?
ఉమ్. ఉమ్. అంటే అక్కడ జనసేన కార్యాలయం అయితే ఉంటుంది కదా ఆ నియోజకవర్గంలో.
కార్యాలయం ఉండదు, కానీ కార్యాలయంలో వినతి పత్రాలు తీసుకోమనలేదు కదా, మెయిన్ హెడ్ క్వార్టర్లోనే కదా తీసుకుంటుంది.
అదే. ఉమ్. ఉమ్, అవును.
అట్లా తీసుకుంటే మొత్తం పోలీస్ స్టేషన్లన్నీ పార్టీ కార్యాలయంలో పెట్టాలి బేసిక్గా.
అంతే. ఉమ్, ఉమ్,
ఇది ఒక రొటీన్ ప్రాసెస్.
ఉమ్.
గ్రీవెన్సెస్ సెల్ అనేటువంటిది ఇదివరకు ఉండే, అయితే ఆ తర్వాత గ్రీవెన్సెస్ సెల్స్ అంటే అయ్యే సెటిల్మెంట్ వ్యవహారాలు అవుతున్నాయి అని చెప్పేసి తీసేశారు.
అవును. తీస్తారు.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు అన్న అంశం పక్కకు వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతం దాని మీద చర్చ జరగకూడదు. రోజు jagan హయాంలో అరాచకం జరిగిందనేది చర్చ జరగాలి.
ఉమ్,
అది జరగాలంటే ఈ గ్రీవెన్సెస్ ఇక్కడికి అంటే జనం వేరే వైపుకి ఆలోచించే అవకాశం లేనటువంటి ఒక కార్యక్రమం ఇది కొన్ని రోజులు నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
కొన్ని రోజులు ఇప్పటిదాకా ఇవాళంతా అబ్బో ఎంతమంది వస్తున్నారు అంతమంది వస్తున్నారు అంది, ఇప్పటికి మూడు నెలలు అయిపోతుంది.
అవును. ఉమ్.
మూడు నెలలు అయినా కూడా నిన్ను నీ ప్రభుత్వపు వ్యవస్థ నువ్వు బాగు చేసుకోలేకపోతున్నావు అనేది ఇక్కడ అసలు పాయింట్.
అంతే. అవును. ఉమ్.
అంటే మూడు నెలలు అయినా కూడా ఇంకా చంద్రబాబు ప్రభుత్వాన్ని నమ్మి పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లేదని, ఎంఆర్ఓ దగ్గరికి పోవట్లేదని ఇక్కడ అది ఆలోచించాలి వీళ్ళు ఫస్ట్.
అవును. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
బీజేపీ కూడా ఆ ప్లేస్లోకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే వాళ్ళు ఎదురే తీసుకుంటున్నారు, ఇక్కడ మా వాళ్ళకి ఎట్లా అన్నట్టు.
అది. ఆ.
ముందు ఆలోచించాల్సింది అది ఓకే, వాళ్ళు అది చేసుకొని ముందు ముగ్గురు కలిసి కూర్చుని ఆలోచించాల్సింది ఇక్కడ ఎందుకు జరగట్లేదు అన్నది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ కలెక్టర్లు గ్రీవెన్స్ తీసుకుంటున్నారు సోమవారం సోమవారం, కానీ ఇక్కడ తీసుకుంటున్నారు అక్కడ తీసుకుంటున్నారు అందరూ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఎందుకు ఇక్కడ తీసుకునేవాడు అక్కడ ఇస్తాడు, అక్కడ తీసుకునేవాడు ఇంకోటి ఇస్తాడు.
అవును.
వీటిట్లలో వందకి నలభై నుంచి యాభై శాతం లిటిగేషన్సే ఉంటాయి.
మెయిన్ ఎక్కువ అయ్యా.
అంటే ఒకడు కావాలని క్రియేట్ చేసేయే ఉంటాయి, వ్యవస్థని అటు పక్కకి తిప్పేయే ఉంటాయి అన్నమాట.
అవును అవును రైట్, చూద్దాం. మొత్తానికి ప్రజా సమస్యల పరిష్కారానికి ఆ రెండు పార్టీలే కాదు మేము కూడా ఉన్నామంటూ ముందుకొస్తోంది భారతీయ జనతా పార్టీ. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది? రాజకీయ కోణంలో పార్టీ అభివృద్ధికి, పార్టీ డెవలప్మెంట్కి కూడా ఈ ఇది ఒక అవకాశంగా మలుచుకుంటుందా బీజేపీ, లేదంటే ఒక కాపీ పథకం లాగే చిన్నమ్మ కథా కాలక్షేపానికి ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ప్రజలు అనుకుంటారా? చూద్దాం.